ఇప్పుడు నెటిజన్స్ ఎక్కువగా శోధిస్తున్న అంశం ఏంటంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫిట్నెస్. రేవంత్ రెడ్డి ఫిట్నెస్కు రహస్యాలు ఏంటి, ఫిట్నెస్కు సంబంధించిన రహస్యాలు ఏంటి అనేది చాలామంది శోధిస్తున్నారు ఇంటర్నెట్లో. ఎందుకంటే ఈ మధ్య అంటే ఈ నెల డిసెంబర్ పదమూడున అంతర్జాతీయ ఫుట్బాల్ ప్లేయర్ ఎవరైతే మెస్సీ ఉన్నాడో మెస్సీతో ఆయన ఒక ఎగ్జిబిషన్ మ్యాచ్ ఆడబోతున్నాడు. దానికి ముందు రేవంత్ రెడ్డి నవంబర్ ముప్పైవ తేదీ రాత్రి ఎంసీహెచ్ఆర్డి గ్రౌండ్స్లో ఆయన విద్యార్థులతో కలిసి ఫుట్బాల్ అంటే రిహార్సల్ చేశాడు, ఫుట్బాల్ ఆడాడు. అయితే ఎగ్జిబిషన్ మ్యాచ్లో మెస్సీతో పాటు మెస్సీతో సీఎం రేవంత్ రెడ్డి ఫుట్బాల్ ఆడుతున్న సంగతి నేను ఇంతకుముందు చెప్పాను. ఈ ఫ్రెండ్లీ మ్యాచ్లో లియోనల్ మెస్సీ ఎల్ఎం టెన్ అంటారు ఆయన, ఆ టీంతో తలపడే జట్టుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్కిప్పర్గా ఉండబోతున్నాడు. సో ప్రపంచ సాకర్ దిగ్గజం మెస్సీ కనుక ఆయనతో తలపడే మ్యాచ్ కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాక్టీస్ చేస్తున్నాడు. మనందరికీ తెలుసు ఫుట్బాల్ ఫుట్బాల్ గేమ్ అంటే రేవంత్ రెడ్డికి చాలా ఇష్టం. ఆయనకు మొదటి నుంచి ఫుట్బాల్ ఆడే అలవాటు ఉంది. అండ్ ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఎనిమిదో ఎనిమిదో తేదీ నుంచి ప్రారంభం కాబోతున్న ఇంటర్నేషనల్ గ్లోబల్ సమ్మిట్ ఏదైతే మన సారీ ఇంటర్నేషనల్ గ్లోబల్ సమ్మిట్ కు సంబంధించిన ఏర్పాట్లు అండ్ వాటికి సంబంధించిన వ్యవహారాలపైన నిరంతరం సమీక్షిస్తూనే, ఆ వివరాలు తెలుసుకుంటూనే, వాటిని పర్యవేక్షిస్తూనే మరొక వైపు కొంత సమయాన్ని వెచ్చించి ఫుట్బాల్ ప్రాక్టీస్ చేశాడు. ఈ ఫుట్బాల్ ప్రాక్టీస్ చేసిన విజువల్స్ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే నేను ఇంతకు చెప్పినట్టుగా రేవంత్ రెడ్డికి సంబంధించిన ఫిట్నెస్కు కారణాలు ఏంటి, ఆయన ఎట్లా ఫిట్ ఫిట్గా ఉండగలుగుతున్నాడు, యాభై ఆరేళ్ల వయసులో ఆయన ఏ విధంగా ఫుట్బాల్ ఆటలో ఏ రకంగా ఆయన ఫిట్నెస్ అనేది చాలా ముఖ్యమైనది. అంటే ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే, ఒక రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకే కాదు, ప్రతి రంగంలో కూడా ముఖ్యమైన విషయం ఏంటంటే ఫిట్నెస్. ఇవాళ మనం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లేకపోతే I mean మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళ ఫిట్నెస్ గురించి ఎందుకు డిస్కస్ చేస్తుంటారంటే వాళ్ళు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఏళ్ల వయసులో కూడా వాళ్ళ ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ వయసులో ఉన్న వాళ్ళకంటే కూడా చురుగ్గా పనిచేస్తున్నారు. కనీసం పదిహేను పద్దెనిమిది గంటలు వాళ్ళు రోజు రోజులో పనిచేయగలుగుతున్నారు. సో వాళ్ళు అలసట లేని జర్నీ చేస్తున్నారు, అలసట లేకుండా రాజకీయాలు నడపగలుగుతున్నారు. రాజకీయాలంటే మనందరికీ తెలుసు, హెక్టిక్గా ఉంటాయి. That to be అధికారంలో ఉంటే, ముఖ్యమంత్రి లాంటి హోదాలో ఉంటే అనేక రకాల సమస్యలు ఉంటాయి. ఒకటి పరిపాలనాపరమైన వ్యవహారాలు, మరోవైపు పార్టీకి సంబంధించిన వ్యవహారాలు, ఇతరత్ర అనేక సమస్యలు చుట్టుముడుతుంటాయి చుట్టుముడుతుంటాయి. మరోవైపు ప్రతిపక్షాల నుంచి వచ్చే విమర్శలు, ఆరోపణలు, వాటిని కౌంటర్ చేస్తూ పోవాలి. వాటిని కౌంటర్ చేసే విధమైన మెకానిజం ఉండాలి. దానికి సంబంధించి కొంతమందికి టాస్క్ ఇవ్వాలి. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి చేయవలసిందే, తప్పదు. అంటే ముఖ్యమంత్రికి ఒకే తల ఉండొచ్చు, కానీ దశావతారాలు ఎత్తి పనిచేయవలసిన పరిస్థితులు ఉంటాయి. సో ఇక్కడ ఒక్కసారి మంత్రిగా కూడా పనిచేయని వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత అండ్ కేసీఆర్ను చూసిన వాళ్ళు ఇప్పుడు రేవంత్ రెడ్డిని చూస్తున్నారు. ఇక్కడ మనం ఈ రెండు కూడా గమనించాలి. కేసీఆర్ పదేళ్ల పాటు పనిచే ముఖ్యమంత్రిగా పనిచేశాడు. కేసీఆర్ అంతకుముందే దాదాపు నాలుగు దశాబ్దాలకు పైగా ఎమ్మెల్యేగాను, మంత్రిగాను, ఎంపీగాను రకరకాల పదవుల్లో పనిచేశాడు. అనుభవం ఉన్న వ్యక్తి. రాజకీయాల్లో చాణక్యం కేసీఆర్కి మినహా మరొకరికి లేదు అనే ఒక రకమైన వాతావరణాన్ని కూడా సృష్టి చేసుకున్నాడు ఆయన కేసీఆర్. అండ్ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి పరిపాలన తీరును కేసీఆర్ పరిపాలన తీరుతో ముడిపెట్టడానికి సహజంగానే ప్రజలు ప్రయత్నిస్తారు, రాజకీయ పార్టీలు ప్రయత్నిస్తాయి. కనుక కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన వేగంగా అట్లాగే దూకుడుగా తీసుకుంటున్న నిర్ణయాలు ఇవి గతంలో కేసీఆర్ చాణక్యంతో తీసుకున్న నిర్ణయాలకు నిర్ణయాల కంటే కూడా ఇవి అవి చాలా ఫలితాలు ఇస్తున్నాయి. కొంతమంది విశ్లేషణ ఏంటంటే గతంలో కేసీఆర్ హయాంలో ఆయన చాణక్యము ఆయన చాణక్యం గురించి మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అయితే రేవంత్ రెడ్డి అందుకు భిన్నంగా స్పీడ్గా, అంటే వేగంగా అండ్ యాజ్ వెల్ యాజ్ దూకుడుగా అండ్ ప్రత్యక్షంగా, సో ప్రత్యక్ష పోరాటంలో ఈ రకమైన టాలెంట్ ఏదైతే ఉందో అది చాలా పరిమితమైన టాలెంట్, అంటే చాలా కొద్ది మందికే లభిస్తుంది అది. దీనికి కారణం ఏంటంటే మళ్ళీ ఫిట్నెస్. మనం ఫిట్నెస్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఉదయం లేవగానే కనీసం గంట పైగా జిమ్ చేస్తాడు. మీకు ఎవరికైనా తెలుసా? గంటకు పైగా జిమ్ చేస్తాడు. ఆ తర్వాత మిగతా వాళ్ళలాగా మనలాగా ఇడ్లీలు వడలు తినకుండా ఆయన డైరెక్ట్గా భోజనం చేస్తాడు. ఈ భోజనంలో తప్పనిసరిగా మాంసం కూడా ఉంటుంది.
సో ఆయన స్వయంగా చెప్పిన మాట ఇది గతంలో మీరు రేవంత్ రెడ్డి. అండ్ మరీ ముఖ్యమైనది ఏంటంటే ఆయనకు సిగరెట్ అలవాటు కానీ మద్యం అలవాటు కానీ లేదు. ఇది ఫిట్నెస్కు సంబంధించిన ఒక ముఖ్యమైన వ్యాలిడ్ పాయింట్. దీనివల్ల ఆయన ఇవాళ యాభై ఆరేళ్ల వయసులో ఆయన మిగతా విద్యార్థుల కంటే కూడా, అంటే ఫుట్బాల్ ప్రాక్టీస్ సందర్భంగా ఆయన పరిగెత్తుతున్న తీరు కానీ, ఆ ఫుట్బాల్ ప్రాక్టీస్ చేస్తున్న తీరు కానీ, దాని పట్ల నెటిజన్లు చాలామంది ప్రశంసిస్తున్నారు. ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి, ముఖ్యమంత్రి అంటే ఇట్లా పరిగెట్టాలి, ముఖ్యమంత్రి అంటే ఇట్లా జవసత్వాలు ఉండాలి, ముఖ్యమంత్రి అంటే ఇట్లా శక్తి సామర్థ్యాలు కలిగి ఉండాలి అని వాళ్ళు చాలామంది నెటిజన్స్ ఆశ్చర్యపోతున్నారు. వాళ్ళు రాస్తున్నారు, ప్రశంసిస్తున్నారు, అభినందిస్తున్నారు. అంటే వాళ్ళు రేవంత్ రెడ్డి ఫిట్నెస్ ఏమిటి, కారణాలు ఏంటి అనే దాని గురించి చాలామంది రీసెర్చ్ చేస్తున్నారు, ఏంటి ఆయన అలవాట్లు ఏంటి అని. అందువల్ల ఆయనకి ఏంటంటే ఎప్పుడైతే మద్యపానానికి సంబంధించిన అలవాటు లేదో, లేదా మరే రకమైన అలవాటు సహజంగా మనం ఏదైతే అంటామో లేదో, దీనివల్ల ఏంటంటే ఆయనకి ఎక్కువ సమయం దొరుకుతోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా అంతే, చంద్రబాబు నాయుడు అంతే. అండ్ అంటే మనకు తెలిసిన వ్యక్తుల గురించి చెప్తాను నేను, మిగతా చాలామంది అట్లా ఫిట్నెస్లో ఉండొచ్చు, ఫిట్ ఫిట్తో ఉండొచ్చు. బట్ మనకు తెలిసిన వాళ్ళు కనుక, మనం సాధారణంగా మన చర్చల్లో వచ్చే వ్యక్తులు కనుక చంద్రబాబు నాయుడు ఫిట్నెస్ చూస్తున్నాం, నరేంద్ర మోడీ ఫిట్నెస్ చూస్తున్నాం, రేవంత్ రెడ్డి ఫిట్నెస్ కూడా చూస్తున్నాం. అండ్ ఇంకోవైపు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫిట్నెస్ కూడా చూస్తున్నాం. ఎన్నికల్లో ఓడిపోగానే, అధికారం కోల్పోగానే కేసీఆర్ మానసికంగా ఎంతగా కుంగిపోయారో, ఆయన ఫామ్ హౌస్కి ఎట్లా పరిమితం అయిపోయారో, అండ్ ఆయన ఇంట్లో జరుగుతున్న గొడవలు ఏమిటో, ఆ గొడవలకు సంబంధించిన ప్రభావం ఆయన పైన ఎంత పడుతున్నదో, దానివల్ల ఆయన ఆరోగ్యం పైన ఎంత ప్రభావం పడుతుందో, ఇవన్నీ చాలా కాలంగా వార్తల్లో వస్తున్నవే. సోషల్ మీడియాలో రకరకాల ప్రచారం కూడా జరుగుతోంది. సో ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏంటంటే తను ఏమి చేయాలనుకున్నా అది ఖచ్చితంగా చేసి తీరాలి. గ్లోబల్ సమ్మిట్ అనేది చాలా చిన్న విషయం కాదు, ఒక సాహసోపేతమైన నిర్ణయం అది. అంటే ఆల్మోస్ట్ రెండేళ్ల పాలన పూర్తవుతున్న సందర్భంలో చేపడుతున్న ఈ కార్యక్రమం నభూతో నా భవిష్యత్తుగా ఉండాలని ఆయన అనుకుంటున్నాడు. అందువల్లనే దేశ విదేశాలకు సంబంధించిన అనేక రంగాల ప్రముఖులను అండ్ వీళ్ళందరినీ కూడా పిలిపిస్తున్నాడు. వీటికి ముగింపుగా, ఈ ఉత్సవాల ముగింపుగా, ఈ సమ్మిట్కు ముగింపుగా పదమూడవ తేదీన ఫుట్బాల్ మ్యాచ్ను కూడా ఆయన ఏర్పాటు చేశారు. Thank you very much.